అనుకున్నామని జరగవు అన్ని, అనుకోలేదని ఆగవు కొన్ని. రాజకీయాల్లో కూడా అంతే. సోదిలో లేదనుకున్న పార్టీ సడన్గా లేస్తుంది, తిరుగులేదనుకున్న పార్టీ చతికిల పడిపోతుంది. ఇక్కడ కూడా ఆ పార్లమెంటు స్థానంలో మిత్రపక్ష కూటమికి అనుకోని సవాళ్లు ఎదురవుతున్నాయి. సీటు ఎవరికన్నది ఒక ప్రశ్న అయితే, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలన్న వ్యూహానికి ఒక అడ్డంకి ఎదురవుతోంది. అసలు ఆ పార్లమెంటు సీటు కథ చివరికి ఏ మలుపు తిరగబోతోంది? వైసీపీ నుంచి సిట్టింగ్, మరి విపక్ష పార్టీ ప్రత్యర్థి ఎవరు? కూటమికి కొత్త సవాలు. కడప మూడక్షరాల ఈ పార్లమెంటు సీటు పేరు చెప్పగానే మొదట గుర్తుకొచ్చేది వైఎస్ కుటుంబమే. ఆ ఫ్యామిలీకే పట్టం కడుతూ వస్తున్నారు కడప పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు. వైఎస్ రాజశేఖర రెడ్డి, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి, నెక్స్ట్ అవినాష్ రెడ్డి. వైఎస్ కుటుంబం చుట్టూ తిరుగుతూ వస్తోంది అక్కడి రాజకీయం. వార్ వన్ సైడ్ అన్నట్లుండే కడప పార్లమెంటు సీటులో ఈసారి కొత్త స్ట్రాటజీతో ఉన్నాయి విపక్ష పార్టీలు. వైసీపీ నుంచి మరోసారి అవినాష్ రెడ్డి పోటీ చేస్తుంటే అపోజిషన్ నుంచి ఏ పార్టీ ఉంటుందో, చివరికి ఎవరు అభ్యర్థి అవుతారో అంచనాలకు అందడం లేదు. దశాబ్దాలుగా కడప గడపలో వైఎస్ కుటుంబం ఒకే మాట ఒకే బాట అన్నట్లుంది. కానీ మొదటిసారి వైఎస్ కుటుంబం నుంచి మరొకరు ప్రత్యర్థిగా నిలబడతారన్న చర్చ కడప రాజకీయాల్ని వేడెక్కించింది. వైసీపీపై అభ్యర్థిని నిలబెడతామన్న వైఎస్ షర్మిల ప్రకటనతో కొత్త సమీకరణాలు తెరపైకొస్తున్నాయి. ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా ఉన్న షర్మిల సొంత జిల్లా కడపపై ఫోకస్ పెట్టారు. మొన్నటిదాకా షర్మిల ఎన్నికల బరిలో ఉండరనుకుంది టీడీపీ. వైఎస్ వివేకా కూతురు సునీతని ఎంపీ అభ్యర్థిగా దించి షర్మిల మద్దతు కూడగట్టుకోవాలని భావించింది. కానీ షర్మిల ప్రకటనతో కడప ఎంపీ అభ్యర్థిగా ఆమె పోటీ ఖాయమంటున్నారు. ఈ పరిణామాలు టీడీపీ కూటమికి తలనొప్పిగా మారుతున్నాయి. కడప ఎంపీ సీటుని టీడీపీ రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డికి కేటాయించింది. ఆయనే బరిలో ఉంటారని పార్టీ క్యాడర్కి చెప్పేసింది కూడా. అయితే పొత్తులో భాగంగా బీజేపీ నేత ఆదినారాయణ రెడ్డి కడప ఎంపీ అభ్యర్థిగా ఉంటారన్న టాక్ బలంగా ఉంది. దీంతో కూటమి పొత్తుల్లో ఎంపీ సీటు టీడీపీకా లేక బీజేపీకా అన్న ప్రశ్న మొదలైంది. అయితే ఉమ్మడి కడప జిల్లాలో మరో ఎంపీ సీటు రాజంపేటని బీజేపీకిచ్చి కడప నుంచి పోటీకి టీడీపీ సిద్ధమైంది. అవినాష్ రెడ్డికి గట్టి పోటీ ఇచ్చేందుకు వివేకా కూతురు సునీతని దించాలన్న ఆలోచనకి కూడా వచ్చింది. అయితే ఈ ప్రతిపాదనని సునీత తిరస్కరించినట్లు చెబుతున్నారు. దీంతో ఇండిపెండెంట్గా పోటీ చేసినా సరే సునీతకు మద్దతివ్వడానికి సిద్ధపడ్డారు టీడీపీ నేతలు.
పార్టీ అభ్యర్థిగానైనా లేదంటే ఇండిపెండెంట్గానైనా సునీతను నిలబెట్టి వైఎస్ కుటుంబానికి చెక్ పెట్టాలన్నది టీడీపీ ప్లాన్. కానీ వైఎస్ షర్మిల కాంగ్రెస్ నుంచి పోటీకి సై అనడంతో కథ అడ్డం తిరిగేలా ఉంది. అయితే షర్మిల కడప ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తారా లేదా మరో చోటు నుంచి పోటీలో ఉంటారా అన్నదానిపై ఇంకా క్లారిటీ లేదు. ఒకవేళ షర్మిల కడప ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తే కూటమి నుంచి ఎవరో ఒకరిని బరిలోకి దింపాల్సి ఉంటుంది. అది టీడీపీ నుంచి శ్రీనివాసరెడ్డా లేదంటే బీజేపీ నుంచి ఆదినారాయణ రెడ్డా అన్నది ఇంకా తేలలేదు. షర్మిల పోటీకి దిగితే కడప ఎంపీ బరిలో త్రిముఖ పోటీ ఖాయం. అదే జరిగితే టీడీపీ ఇన్నాళ్లూ వేసుకున్న లెక్కలు వర్కౌట్ కావడం కష్టమేనన్నది కడప గడపలో జరుగుతోన్న చర్చ.